హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ మీరు చూసేది ఈరోజు మా గార్డెన్లో హార్వెస్ట్ చేసిన కొన్ని రకాల చామంతి పువ్వులు. మా అమ్మ హార్వెస్ట్ చేస్తే నేను కొన్ని వీడియో క్లిప్పింగ్స్ తీశాను. కొన్ని న్యూ కలర్స్ కూడా యాడ్ అయ్యాయి. ఇవి వచ్చేసి మా బ్యాక్ యార్డ్ గార్డెన్లో కొన్ని పాట్స్లో అండి. ఈ మొక్కలకి ఎక్కువ నీడ తగులుతుందండి. పెద్ద పెద్ద ఫ్రూట్ ట్రీస్ ఉన్నాయి. పెద్దగా ఫ్లవరింగ్ రాలేదు కానీ వచ్చిన మటుకు చాలా హెల్తీగా ఉన్నాయండి ఫ్లవర్స్. టెర్రస్ మీద ఫ్లవర్స్ అన్నీ కట్ చేస్తే గంపలతో ఉన్నాయండి. అన్నీ ఎండిపోవచ్చాయి, ఆల్మోస్ట్ డ్రై అయిపోతున్నాయి. మళ్ళీ కొత్త పువ్వులు వేరే కలర్స్ కొన్ని కొన్ని విచ్చుకుంటూ ఉన్నాయి. కొన్ని ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ కట్ చేసుకొని ఇంట్లో డెకరేట్ చేసుకున్నాను. ఈ విధంగా ఉర్లీస్లో వేసుకొని డెకరేట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టము. చాలా మంచి స్మెల్ వస్తుంది, ఇల్లంతా పాజిటివ్ వైబ్స్ అనిపిస్తాయి. సమ్మర్లో అయితే మల్లె పువ్వులు, విరజాజి పువ్వులతో డెకరేట్ చేసుకుంటానండి. వింటర్లో మనకు ఎన్నో సీజనల్ ఫ్లవర్స్ వస్తాయి కదా, వాటితో డెకరేట్ చేసుకుంటాను. మెయిన్గా చామంతి ఫ్రాగ్రెన్స్ చాలా బాగుంటుంది. నాటు వెరైటీకి అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. సో ఇవన్నీ బ్యాక్ యార్డ్ వాల్ పైన టబ్స్లో ఉన్నవి. 50 రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, ఆ టబ్స్లో ఒక్కొక్క టబ్లో 3-4 సాప్లింగ్స్ అలా నాటి ఉంటాను. మొక్కలు పెట్టిన తర్వాత నేను ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఆల్మిక్స్ కేక్ లిక్విడ్ ఇస్తానండి. దానివల్ల మొక్కలన్నిటికీ చాలా మంచి ఫ్లవరింగ్ వస్తుంది. మీలో ఎవరికైనా ఆల్మిక్స్ కేక్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ప్రొవైడ్ చేస్తాను, ఆ నంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.